ఓ ఉడత, నీకు గుహుడు గురించి తెలుసా?
ఏమిటి? గుహుడా? ఆయన ఎవరు హనుమంత?
విను, గుహుడు పూర్వజన్మలో ఒక మహర్షి కుమారుడు. అతని తండ్రి రామ నామం యొక్క గొప్పతనాన్ని బాగా తెలుసుకున్నవాడు. ఒకరోజు గుహుడు దగ్గరికి ఒక వ్యక్తి సమస్యతో వచ్చినప్పుడు గుహుడు అతనికి సలహా ఇచ్చాడు. రామ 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 అని 3 సార్లు జపించమని చెప్పాడు. అతని తండ్రి ఈ విషయం తెలిసి కోపంతో రామనామం ఒక్కసారే పూర్తిగా ధ్యానంతో చెప్పడం చాలు, ఒకసారి సక్రమంగా చెప్పడం సరిపోతుంది అని చెప్పారు. కోపంతో గుహుడికి శాపం ఇచ్చాడు. నీ తదుపరి జన్మలో నువ్వు గుహుడు అనే రూపంలో పుడతావు. అప్పుడు నీవు అనేక కష్టాలు ఎదుర్కొంటావు. కానీ రామనామం యొక్క పవిత్రతను అర్థం చేసుకుంటావు అన్నాడు. గుహుడు తర్వాత జన్మలో గుహుడు అనే వ్యక్తిగా పుట్టాడు. అతనికి అనేక కష్టాలు ఎదురయ్యాయి. కానీ అతను ఎప్పుడూ రామనామాన్ని ధ్యానంతో ఉచ్చరించాడు. ఒకసారి రాముడు తన అడవిలోని గంగా నది దాటవలసి ఉన్నప్పుడు గుహుడు తన నౌక ద్వారా రాముడు, సీత, లక్ష్మణులను నది దాటించడానికి సహాయం చేశాడు. రాముని సేవ చేయడం ఆ గుహుడి జీవితంలో అత్యంత గౌరవంగా నిలిచింది.
అర్థమైంది. రామనామం ఒక్కసారేనా? అది ఏకాగ్రతతో మరియు భక్తితో ఉచ్చరించాలి.
అవును ఉడత, రామనామం ఒక్కసారే చాలు. కానీ అది మనస్ఫూర్తిగా ఏకాగ్రతతో ఉచ్చరించడం మనకు శాంతి, మోక్షం కలిగిస్తుంది.